ఇంతవరకు ఈ టైప్ ఆఫ్ ఆర్ట్ నేను ఎప్పుడూ వేయలేదు, ఇదే మొదటిసారి నేను వేయడం. ఇది ఒక వీడియోలో చూశాను, చాలా బాగా ఆయన ఎవరో వీడియో షూట్ చేసి పెట్టాడు, దాంట్లో చూసి వేసాను. కానీ ఈ టైప్ ఆఫ్ పెయింటింగ్ మాత్రం ఫస్ట్ టైం నేను డ్రా చేయడం, ఫస్ట్ టైం. ఏదో కాస్త మనసుకు ఆనందం, మన మనస్తృప్తి అంతే, ఇంకేం లేదు. ఆ విధంగా ఒకసారి మీరు చూసి నన్ను ప్రోత్సహిస్తారనేసి ఈ టైప్ ఆఫ్ పెయింటింగ్ని జస్ట్ అలాగా అవుట్లైన్ వేసి అప్లోడ్ చేసిన. కానీ ఈ ఆర్ట్ చూసినంతసేపు కూడా ఏదో తెలియని ఒక ఆనందం. మీరు ఎంతసేపు అయినా చూడండి, అట్లా అలా చూడాలనిపిస్తూ ఉంటుంది ఈ టైప్ ఆఫ్ పెయింటింగ్. అసలు ఇంత పర్ఫెక్ట్గా ఆ ఫీలింగ్స్ కానీ, ఆ వీడియోలో ఏ విధంగా అయితే నాకు కనిపించిందో సేమ్ మ్యాక్సిమం అన్నీ కవర్ చేసిన అంతవరకు.